అహోబిల మఠీయ గురు పరంపరాభ్యాం నమః. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి భక్తులందరికీ కూడా ఒక శుభవార్తను మనం నిన్న విన్నాం. అది జాతీయ స్థాయిలో అహోబిల క్షేత్రానికి బెస్ట్ రూరల్ టూరిస్ట్ విలేజ్గా అవార్డు లభించింది స్పిరిచువల్ అండ్ వెల్నెస్ కేటగిరీలో. ఈ అవార్డు ప్రదానోత్సవం నిన్న ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జరిగింది. ఆ కార్యక్రమానికి గౌరవనీయులు భారత ఉపరాష్ట్రపతి శ్రీమాన్ జగదీష్ ధన్కర్ గారు, అలాగే గౌరవనీయులు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి వర్యులు శ్రీమాన్ షెకావత్ గారు, గజేంద్ర సింగ్ షెకావత్ గారు, గౌరవనీయులు పౌర విమానయాన శాఖ మంత్రి కేంద్ర ప్రభుత్వం శ్రీమాన్ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, గౌరవనీయులు tourism department minister of state Shriman Suresh Gopi గారు కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ఎన్నిక కాబడినటువంటి అహోబల క్షేత్రానికి అవార్డు తీసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీమతి లజ్వతి నాయుడు మేడం గారితో పాటు నంద్యాల జిల్లా ఇంటాచ్ కన్వీనర్ శ్రీమాన్ శివకుమార్ రెడ్డి గారు, నేను ముగ్గురం కూడా అక్కడ విచ్చేశాము. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే జాతీయ స్థాయిలో అహోబలానికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అలాగే ఈ కేటగిరీలో అంటే స్పిరిచువల్ అండ్ వెల్నెస్ కేటగిరీలో ఎన్నుకోబడినటువంటి సుమారు 4 గ్రామాలలో దక్షిణ భారతదేశం నుంచి ఉండేటువంటి ఏకైక గ్రామం అహోబలం మాత్రమే అనడంలో చాలా సంతోషపడుతున్నాం. ఈ అవార్డు అహోబలం రావడానికి మేము అప్లై చేయడము, తర్వాత 3 స్టేజెస్లో షార్ట్ లిస్ట్ కావడము జరిగింది. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి వెళ్ళింది. ఈ అవార్డు అహోబలానికి రావడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖలో ఉండేటువంటి అనేక మంది అధికారులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అహోబిల క్షేత్రం తరపున, అహోబిల లక్ష్మీ నరసింహస్వామి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పర్యాటక శాఖ అధికారుల యొక్క ప్రోత్సాహంతో ఈ అవార్డు అహోబిలానికి లభించింది. అందుకు గాను ఈ అవార్డు ఎంపికలు చేసినటువంటి వ్యక్తులకు, అలాగే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారికి, గౌరవ ప్రధానమంత్రి శ్రీమాన్ నరేంద్ర మోడీ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా మా యొక్క వినయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అవార్డు రావడం ద్వారా అహోబిలం యొక్క స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పెరగడం, జాతీయ స్థాయిలో అహోబిలానికి ఒక మంచి గుర్తింపు రావడం అన్నది క్షేత్రం యొక్క అభివృద్ధిలో ఒక ముఖ్య ఘట్టంగా చెప్పవచ్చు. ఇదే స్ఫూర్తితో అహోబిలానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి పారువేట ఉత్సవాన్ని యునెస్కో గుర్తింపు కోసం కూడా ప్రయత్నం చేస్తామని, అందుకు భగవంతుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కూడా కోరుకుంటూ, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అహోబిల క్షేత్రం దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.